ధాత్రిని హలికునకును సుక్షేత్రము బీజములు ఒకట చేకూరు భంగిన్ చిత్రముగ దాత కీవియు పాత్రము సమకూరునట్టి భాగ్యము కలదే. రైతుకు మంచి పొలము మంచి విత్తనాలు ఒక చోట దొరికినట్లుగా దాతకు తగిన ధనము దానిని తీసుకునే ఉత్తముడు దొరికే అదృష్టం అపురూపం కదా. కారే రాజులు రాజ్యముల్ కలుగవే, కారే రాజులు రాజ్యముల్ కలుగవే గర్వోన్నతిన్ పొందరే, వారేరి సిరిమూట కట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనన్ గలదే. శిబి ప్రముఖులున్ ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. ఆచార్య, పూర్వం రాజులు ఉన్నారు, వారికి రాజ్యాలున్నాయి. వారు ఎంతో అహంకారంతో ఎంతో విర్రవీగారు. కానీ వారెవరూ ఈ సంపదను మూటకట్టుకుని పోలేదు. ప్రపంచంలో వారి పేరు కూడా మిగలలేదు. శిబి చక్రవర్తి వంటి వారు కీర్తి కోసం సంతోషంగా అడిగిన వారి కోరికలు తీర్చలేదా? వారిని ఈనాటికి లోకం మరువలేదు కదా. ఉడుగని క్రతువుల వ్రతముల పొడగన జననట్టి పొడవు, ఉడుగన క్రతువుల వ్రతముల పొడగన జననట్టి పొడవు, పొడవున కురుచై అడిగెడనట ననుబోటికి నిడరాదే మహానుభావా ఇష్టార్థంబుల్. ఓ మహానుభావా, ఎడతెగకుండా యజ్ఞాలు యాగాలు చేసిన వ్రతాలు చేసినా కనిపించని విశ్వరూపుడు నేడు తన రూపుని కుచింపజేసుకుని నా వద్దకు వచ్చి అడుగుతున్నాడు. అలాంటి వాడు కోరుకున్నది ఇవ్వడం కంటే నాకు కావలసినది ఇంకేమి ఉంటుంది? ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, ఆదిన్ శ్రీసతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై, పాదాబ్జంబులపై కపోలతటిపై పాలిండ్లపై నూతన మర్యాదంచెందు కరంబు క్రిందగుట మీదై నా కరంబుంట మేల్గాదే. రాజ్యము గిజ్యమున్ సతతమే కాయంబు నాపాయమే.
నా ముందు చేతిని చాచి అడుగుతున్న ఈతని చేయి ఎంత గొప్పది! మొదట లక్ష్మీదేవి కొప్పుపైన, శరీరంపైన, పైటపైన, పాద పద్మాలపైన, చెక్కిళ్లపైన, పాలిండ్లపైన సరికొత్త గౌరవాన్ని పొందేది. అటువంటి గొప్ప చెయ్యి ఇప్పుడు క్రిందది కావడము, నా చెయ్యి పైది కావడము ఎంత అదృష్టము, ఎంత మేలు! ఈ రాజ్యం ఏపాటిది? ఇది శాశ్వతంగా ఉండేది కాదు. ఈ శరీరం కూడా పడిపోకుండా నిలిచేది కాదు.